చంద్రబాబు నాయుడు గారు రంగు రంగుల హామీలతో మేనిఫెస్టో అంటా ఉన్నాడు ప్రతి ఇంటికి బెంజ్ కారుస్తామంటున్నాడు నమ్ముతారా ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తానంటాడు నమ్ముతారా గట్టిగా రెండు పోనీ ప్రత్యేక హోదా ఏమైనా ఇచ్చారా అని అడుగుతా ఉన్నాను అన్న ఒక్కొక్కసారి నీ మాటలు వింటా ఉంటే పిచ్చి నీకో మాకో అర్థం కాదన్నా నిజంగా అర్థం కాదు ఒక్కొక్కసారి మాకే పిచ్చేమో అనిపిస్తుంది నీ మాటలు వింటా ఉంటే ప్రత్యేక హోదా గురించి నువ్వు మాట్లాడుతున్నావా ప్రత్యేక హోదా అయినా ఇచ్చారా మనమేం పీకేం ఇక్కడ ఇరవై ఐదుకి ఇరవై ఎంపీ స్థానాలు ఇచ్చి అంటే నేను ప్రత్యేక హోదా తాడుకట్ లాక్కు బరబరామని కేంద్రం ఉంచేస్తాను నేను దేశం మొత్తం మన వైపు చూసేలా చేసేస్తాను నేను అని చెప్పేసి అని మనం ఐదేళ్ల క్రితం చెప్పామన్న అన్న ఐదు సంవత్సరాల క్రితం చెప్పాం అధికారంలోకి వచ్చిన తర్వాత బాబు బాబు అడుక్కునే పరిస్థితుల్లో ఉన్నాం మనము ఇప్పుడు వాళ్ళకి మనతో అవసరం లేదు అడుగుతానే ఉంటామని చెప్పేసి మాట మర్చేసేవా అంతే మళ్ళీ మన బొత్తికి సిగ్గు చెరవలేదు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎప్పుడు ప్రత్యేక హోదా అనే పదం నీ నోటని మేము వెళ్ళలేదన్నా ఇవాళ మళ్ళీ ఇవాళ మాట్లాడుతున్నాం అన్న మనమేం పీకేమంటున్నా ఐదేళ్ళు మనమే కదా ఉన్నదే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా మనమే కదా సచ్చింది అధికారంలోని ఎందుకు పోరాటం చేయలేదు నువ్వు కేంద్రంతో ఇవాళ ఎందుకు సొల్లు మాటలు చెప్తున్నావు ఇక్కడికి వచ్చి అన్న అన్న మాటలో లేని మాటలో నీ అంతటిని ఊహించేసి చంద్రబాబు నాయుడు గారు అలా అన్నారు ఇలా అన్నారు కేజీ బంగారం ఎత్తా అన్నారు బెంచ్ కారు ఎత్తా అన్నారు నువ్వు చెప్పాలి వాటి గురించి మా సొల్లు మాటలు ఇక్కడ అన్న మూడు రాజధానులు కట్టేస్తాను ఇరగదీసేస్తాను పొడి చేస్తాను పీకేస్తాను అన్నావు పీకింది లేదు సచ్చింది లేదు పందిరి లేదు ఇక్కడ ఏమైంది ఒక్కడికి ఎక్కడన్నా వేసావా పోలవరం కట్టేస్తాను మా నాన్న మా నాన్న ఆశయం అది నేను ఎరగ తీసేస్తాను అని చెప్పి ఆ గౌడి గేది కడిచేది మాట్లాడిపించావు నువ్వు మాట్లాడేవా రెండు వేల ఇరవై ఒకటి కల్లా ఇరవై ఒకటి డిసెంబర్ కల్లా యుద్ధ ప్రతిపాదకను నేను పూర్తి చేసేస్తాను మొత్తం పోలవరాన్ని తీసి అవతల పడేస్తాను అంతే ఇంకా నీళ్ళు తోడుకోవడం ఇంకా బకెట్లతోటి మీ ఇంటి గుమ్మందరికి వచ్చేస్తే నీళ్ళు అని చెప్పేసి అని మనం పెచ్చవాగుడంతా వాగించాం మనం అక్కడ ఏమైంది పోలవరం మూడేళ్ల తర్వాత దానిపైన ఒకటి విష మనం వేసింది లేదు సచ్చింది లేదు ఇక్కడ మనం ఇచ్చిన హామీలు మనం ఒకటి వెళ్ళలేం కానీ ఇక్కడ మళ్ళీ మనం మాట్లాడాలి ఇక్కడ మన గతంలో గతంలో ఇచ్చిన హామీల గురించి ఈ రోజు ఇట్టుకో నువ్వు వెళ్ళావు కదా అంటున్నా ఆయన ఏ ముఖం పెట్టుకుని నువ్వు ఓట్లు అడుగుతున్నావు కదా అర్థం కావట్లా సిగ్గనిపించట్లేదు నీకు నేను మద్యపాన నిషేధం చేసిన తర్వాతే ఓట్లు అడుగుతాను చెప్పిన అన్న వ్యక్తివు కదా నువ్వు చెప్పిన మాటే కదా అది నోరా లేకపోతే అయినా మున్సిపాలిటీ చెత్తగొప్ప మాకు అర్థం కావట్లే ఇది ప్రజలు నేను నమ్మి నీకు ఓట్లేసారు కదన్న నూట యాభై ఒక్క సీట్లు భారీ మెజార్టీ వచ్చింది కదా మరి మనం పీకింది ఏంటి అధికారత చెప్పాల్సింది ప్రత్యేక హోదా గురించి నువ్వేం చెప్తే చెప్పు నేను గతంలో అన్నాను ఇలాగా ఇరవై ఐదు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఇచ్చా నేను తీసుకొస్తాను అన్నాను తీసుకురాలకపోయావు నువ్వు దాని గురించి చెప్పు వివరంగా ఇప్పుడుగా సమాధానం క్లియర్గా చెప్పు అక్కడ ఇవి నీకు రాజ్యసభ సభ్యులతో కలిపి ముప్పై ఒక్క మంది ఎంపీలు ఉన్నారు నీకు ఏమన్నా అయిందా మనం పీకిందేమైనా ఉందా అక్కడ దాని గురించి ఆలాడే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కేజీ బంగారం బింజకారు అన్నాడు ఎప్పుడు చెప్పాడయ్యా చెప్పు ఒక వీడియో చూపించు నోరు తెరిస్తే అబద్ధాలు ఒక్క మాట నిజం వెళ్ళవు నీ జీవితంలో నీ నోటంటే ఒక్క మాట నిజం ఉండదన్న ఒక్కటే మన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేసాం కదా ఆరోపణలు అన్నా అదే ఆరోపణలో మళ్ళీ సేమ్ అదే స్ట్రాటజీ అన్న మళ్ళీ ఇప్పుడు కూడా అమలు చేస్తున్నామన్నా ఇప్పుడు మాట్లాడావు ఇవాళ నిన్న ఇవాళ చెప్పింది మీ చెల్లి సునీత నేను మీ సొంత చెల్లి శర్మిలా చెప్పింది ఇవాళ మీ సునీత చెప్పింది అవినాష్ రెడ్డిని కాపాడుతుంది జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డి వెనక్కుండా నడిపించేది జగన్మోహన్ రెడ్డి వివేకానంద రెడ్డి గారి హత్యకి జగన్మోహన్ రెడ్డికి సంబంధాలు ఉన్నాయని చెప్పేసి మన కుండ బొదలు కొట్టేసింది ఎలా దాని గురించి మనం వెళ్ళలేమన్నా దాని గురించి సమాధానం చెప్పే ఓపిక మన దగ్గర ఉండదు దాని గురించి ప్రస్తావితే మనకు వచ్చా పడిపోతుంది మనకి మనం అసలు వెళ్ళలేంగా మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు అలా అన్నారు ఇలా అన్నారో ఏవైంది గతంలో మనం చేసిన ఆరోపణలు ఏవైనా మనం ఇచ్చిన హామీలు ఏవైనా మద్యపానం అన్నా ఓ సిపిఎస్ రద్దన్నా ఓ అమరావతి కట్టేస్తానన్నా ఓ మూడు రాజధానులు అన్నావు మూడు రోజులు అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నావులే మూడు రాజధానులు అన్నావు కదా కొన్ని ఇందులో నువ్వు చెప్పినట్లు మేజర్ పాయింట్లు ఇవే కదా ప్రత్యేక హోదా పోలవరం కూడా కలుపుకొని ఇంకెక్కడ నువ్వు ఇంకెక్కడ నీ హామీలన్నీ తొంభై తొమ్మిది శాతం నేను పూర్తి చేస్తానని చెప్పేసి అని ఈ సొల్లు ప్రగల్భాలు ఎందుకు పలుకుతున్నావు అంటున్నా ఎక్కడ ఎక్కడే ఉన్నావు కదా మద్యపాన నిషేధం జరగలేదు పోలవరం నిర్మించలేదు అమరావతిని పూర్తిగా నాశించేసావు నువ్వు నిర్మించేది పక్కన పెడితే నాకించే హావు పూర్తిగా అయిపోయింది పక్కన పెట్టి ప్రత్యేక హోదా గురించి అసలు ప్రస్తావనే రాదు మనకి పోనీ కేంద్రం నుంచి మనకు రావాల్సిన నిధులు ఏమన్నా తెచ్చి పీకేవా అంటే అది కూడా లేదు మనం మనం ఏం సాధించేసాం ఇక్కడ మనం సాధించింది ఏంటంటే ఇక్కడ సాధించాం సాధించాం ఏం సాధించామంటాం మనం చంద్రబాబు నాయుడు గారి పైన ఏ అక్రమ కేసులు పెట్టాలి ఎలాంటి కేసులు పెట్టాలి ఏదో రకంగా చంద్రబాబు నాయుడు గారిని జైలుకి పంపించాలి మనం ఎలాగ పదహారు నేళ్ళు జైల్లో చెప్పకూర్తు వచ్చేసాం ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని కూడా జైల్లో పెట్టాలనే కక్షతోటన్నా అది మాత్రం సాధించవన్న కేవలం నువ్వు ముఖ్యమంత్రి అయ్యింది చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టడానికి అది ఒక్కటే లక్ష్యంగా పెట్టుకుని పనిచేసావు తప్పదే ఏనాడు కూడా ప్రజలకు పనికొచ్చే పని చేద్దాం మనం రాష్ట్రంలో ఉన్న యువత బాగుపడతారో పెట్టుబడులు పరిశ్రమలో తీసుకొస్తే యువతకు ఉపాధి అవకాశాలు దొరుకుతాయి ఉద్యోగాలు వస్తాయి వాళ్ళ జీవితాలు సెటిల్ అవుతాయని ఆలోచన ఏ రోజు నీకు లేదు మాట్లాడితేనే సంవత్సరానికి సంక్షేమ పథకాలు పేరు చెప్పి ఓ పదివేలు పదిహేను వేల రూపాయలు ఏ హాను మీరు ఆర్థికంగా బలపడిపోయి మాట్లాడుతున్నావు ఇక్కడ చదువుకున్న వాళ్ళకి లేదు చదువుకోలేదు వాడు ఏదో కూలి పని చేసుకున్నాడు ఆ కూలి పని చేసుకున్న వాడికైనా సరే మన ఉపాధి కల్పించగలిగితే చాలన్నా వాళ్ళు పని చేసుకుంటారు నెల నెలా సంపాదించుకుంటారు తలసరి ఆదాయం పెరిగినప్పుడు కదా ఆర్థికంగా బలపడేది నువ్వు ఏ హెత్త ముష్టి ఏమో ఆర్థికంగా బలపడిపోతారా ఇక్కడ వచ్చిన తర్వాత అన్న ఎప్పుడు చెప్పుకునే పాఠమే చెప్పుకోవాలి ఇంకా నీ గురించి చేసేది చెందేది ఏం ఉండదు ఇంకా అరే నోరు తెరిస్తే అన్ని అబద్ధాలు నిజంగా నువ్వు చెప్పినన్ని అబద్ధాలు ఎవడో చెప్పడన్నా అన్ని అబద్ధాలు చెప్తావు మరి అది నోరా లేదంటే మున్సిపాలిటీ చెత్త మాకు అర్థం కాదు కానీ ఒక్క మాట నిజం చెప్పపోతే నిజం చెప్పు ఒక్క మాట రెండు వేల పద్నాలు రెండు వేల పంతొమ్మిదిలో మనం ఇచ్చిన హామీలు ఏవైపోయినాయి అప్పటి నుంచి ఇప్పుడు వరకు మనమే ముఖ్యమంత్రిగా ఉన్నాం కదా దాని గురించి ఎందుకు ప్రస్తావం తేవట్లేదంటే దాని గురించి మాట్లాడదు అసలు అస్సలు మాట్లాడు దాని గురించి ప్రస్తావన తేడా ఒక సభ పెట్టేసుకోవాలా చుట్టుపక్కల నుంచి ఎక్కడెక్కడి నుంచో బస్సులు వేసి బస్సులో జనాన్ని తెప్పించేసుకోవాలా మగవాళ్ళకి అయితే మందు అక్కడ లేదంటే ఒక వెయ్యి రూపాయలు జబ్బు చేతిలో డబ్బులు పెట్టేయాలా వాళ్ళందరూ మన ముందు శుభ్రం కూర్చోబెట్టేసుకొని మైక్ కట్టుకుని ఇక్కడ నాళ్ళు అడ్డుకున్నారు నన్ను నేళ్ళు అడ్డుకున్నారు నువ్వు ఎందుకు చేయలేకపోయి చేయలేదురా అంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు అడ్డుకున్నారు నన్ను ఎడుతున్నావు ఎందుకు అంటే ఎగ్గొట్టాను అని చెప్పేసి నేను అక్కడ సామెత ఉంది అలా ఉంది నీ పరిస్థితి చూస్తా ఉంటే నీ అంత నువ్వు ఒక్క పని స్వతహాగా నువ్వు ఏడలేవు ఏడవడానికి మాత్రం పని చేస్తావు సమాధానం చెప్పే ఓపిక లేనప్పుడు ఎందుకన్నా ఈ సభలు పెట్టుకుని ఎడుతావు ఎవడన్నా అక్కడ అడుగుతాడుగా నా ఇదేల పాటు నువ్వే కదా ముఖ్యమంత్రిగా ఉన్నావు ప్రత్యేక హోదా గురించి నువ్వేం చేసావు చెప్పొచ్చు కదా అని చెప్పని అడిగితే దానికి ఎందుకు సమాధానం చెప్పట్లా ఏ ఏ రోజు కూడా ఎందుకు ప్రెస్ మీట్ పెట్టకపోయావు నువ్వు అసలా నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఐదేళ్ల కాలంలో స్వతహాగా నువ్వు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలేదయ్యా ప్రెస్ మీట్ పెడితే నీకు అర్థమైపోయేది కదా మన బాగోతం అంతా కూడా అప్పుడు అడుగుతారు కదా మీడియా ప్రతినిధులు ఖచ్చితంగా అడుగుతారు కదా నువ్వు ఇచ్చిన హామీలు ఏవైనా అని చెప్పేసి అని ఎందుకు పెట్టలా దేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా సరే ఐదేళ్ళు ప్రెస్ మీట్ పెట్టకుండా లేడన్నా నువ్వు ఒక్కడే ఉన్నావు అంటే ప్రెస్ ముందుకు రావాలంటే మనకు భయం అన్న వనుకు పైగా ఇప్పుడు మనం మాట్లాడే కూడా కింద పేపర్ మొక్క ఉండాలా పేపర్ మొక్క లేదంటే మనం వెళ్ళామా ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడు గతంలో నువ్వు ఇచ్చిన హామీల గురించి కరెక్ట్గా మీడియా ప్రతినిధులు అడుగుతారు వాళ్ళ వంక చూసి కింద చూడమాక అప్పుడు కూడా అందుకే ప్రెస్ మీట్ పెట్టడం జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాడు రా అంటే అక్కడ స్క్రిప్ట్ ఉండదు స్క్రిప్ట్ ఉండదు అప్పటికప్పుడు సమాధానాలు చెప్పాలా మనవరికి అప్పటికప్పుడు సమాధానం చెప్పాలంటే కష్టం రాని పనేది చేతకాని పనేది అందుకు ప్రెస్ మీట్ పెట్టడం మనం భజన చేయించేసుకోవడం కాదు సాక్షిలో ఇంకా అడిగినట్లకి సమాధానం చెప్పగలగాలి ఈ సొల్లు ప్రగాభాలు వద్దన్నామా అని ఎక్కడితో కట్టి పెట్టేసా ఇంకా మళ్ళీ నీ ప్రత్యేక హోదా నువ్వు నీవు నీ నోటంట ప్రత్యేక హోదా అన్న పదవి విన్న తర్వాత నేను షాక్ గురైంది తెలుసా అవి బాబు ఏటి ప్రత్యేక హోదా గురించి మాట్లాడుతున్నాడని చెప్పేసాని ఎందుకు వచ్చి నీ సొల్లు మాటలు అంటున్నా నీ సినిమా అయిపోయింది నువ్వు వచ్చి వచ్చేది లేదు సచ్చేది లేదు నువ్వు తట్టపట్ట చదువుకోవడం ఇంకా